నమస్తే అండి, మీ పేరు?
హలో, నమస్తే. నా పేరు మధుసూదన్ రావు అండి.
మధుసూదన్ రావు గారు. ఈ స్టాక్ మార్కెట్ లో ఎప్పటి నుంచి ఉన్నారు మీరు?
నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాను.
ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఏం చెప్తారు?
ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు స్టార్టింగ్ లో అంత స్మూత్ గా లేదు, బట్ లాస్ట్ టెన్ ఇయర్స్ నేను I made good money అండి.
ఓకే,
తర్వాత కరోనా తర్వాత ఇంకా చాలా బాగుంది.
అంటే ఆ కరోనాలో ఫాలో అవ్వడం చాలా మందికి ప్లస్ అయిందండి.
కరోనా ఫాలో అవటం తోటి నేను పాస్ట్ నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి కొంచెం ఎక్కువ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడింది కరోనా ఫాలో. లాంగ్ టర్మ్ అలానే ఈ సెషన్స్ అటెండ్ అవటం, దీంట్లో ఏంటంటే నా పోర్ట్ఫోలియోని మళ్ళీ ఈ సెషన్స్ లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని దాంట్లో ఏమన్నా స్లో పర్ఫార్మింగ్, అండర్ పర్ఫార్మింగ్ ఏమన్నా ఉంటే అవి రిమూవ్ చేసుకుని మళ్ళీ కొన్ని యాడ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే నాకు వచ్చేసరికి నేను స్టాక్లు ఎంటర్ అవబోయే ముందు వాళ్ళ బిజినెస్ ప్రొఫైల్ ఏంటి, అది వాళ్ళ బిజినెస్ సైకిల్ ఏంటి అనేది నేను చూస్తానండి. నాకు అండర్స్టాండ్ ఉన్న బిజినెసెస్ లోనే నేను ఎక్కువ ఉంటానండి. నాకు తెలియని బిజినెసెస్ లో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి. సో దాంతో నాకు కొంచెం ప్రొఫెషనల్ గా ఉంటాము. దాంతో ఏ సెల ఏ స్టాక్స్ లో ఉండాలి, లాంగ్ టర్మ్ లో ఉంటే ఎలా ఉంటది అనేది దాని మీద కొంత ఐడియా ఉంటది. అలాగే ఇలా సెషన్స్ కి వచ్చినప్పుడు వర్క్ షాప్ అది దాంట్లో స్టాక్ సెలక్షన్ కానీ
ఈ రోజు ఎలా అనిపించింది క్లాస్ అంతా?
బాగుందండి. నేను వైజాగ్ కూడా అటెండ్ అయ్యాను. నేను వైజాగ్ లో అటెండ్ అయినప్పుడు సార్ చెప్పింది నేను హెచ్సిజి గ్లోబల్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను తీసుకున్నవి కొంచెం హై వాల్యూస్ తీసుకుంటాను, క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను. అలా తీసుకున్నాను. అది I think two months అయినట్టు ఉంది. తర్వాత ఈవెన్ హెచ్సిజిలో కూడా చూస్తే ఏంటంటే last time thousand point correction వచ్చినా సరే అది ఓ ఫైవ్ పర్సెంట్ లోనే ఉందండి. ఫైవ్ పర్సెంట్ కంటే డౌన్ అవ్వలేదు. అక్కడ నేను కొంత యావరేజ్ చేశాను. అది రీసెంట్ గా ఇప్పుడు ఫైవ్ జీరో ఫైవ్ ఉందండి. స్టాక్ మార్కెట్ లో ఓవరాల్ గా బాగుంది, ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను.
Right, thank you so much అండి.
Thank you.